తమిళనాడుకు చెందిన పదమూడేళ్ల చిన్నారి ప్రెస్లీ షకీనా అరుదైన ఘనత సాధించింది. సెప్టెంబర్ పదిహేడున ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజును పురస్కరించుకుని ఎనిమిది వందల కేజీల తృణ ధాన్యాలతో నరేంద్ర మోదీ చిత్రాన్ని రూపొందించి మోదీపై ఉన్న అభిమానాన్ని చాటుకుంది. దాదాపు పన్నెండు గంటల పాటు శ్రమించిన ప్రెస్లీ షకీనా వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకుంది. చెన్నైలోని కోల్పాకం ప్రాంతానికి చెందిన ప్రెస్లీ షకీనా చెన్నైలోని వెల్లమాల్ ప్రైవేట్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతుంది. సెప్టెంబర్ పదిహేడున ప్రధాని మోదీ పుట్టినరోజు కావడంతో తృణధాన్యాలతో ఆయన చిత్రాన్ని రూపొందించి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని అనుకుంది. ఇందుకోసం ఎనిమిది వందల కిలోల మినుములను ఉపయోగించి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్రధాని మోదీ భారీ చిత్రాన్ని గీసింది. చిత్రాన్ని పూర్తి చేయడానికి పన్నెండు గంటల పాటు శ్రమించింది. దీంతో ఆమె యునెస్కో వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకుంది. World record director R Sivaraman Presley షకీనాకు world record certificate మెడల్ను బహూకరించారు.